నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదట మన దేశ ప్రధాని మోడీ గారి ఆధ్వర్యంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో వర్చువల్గా కావల్ నియోజకవర్గంలోని ఫిషింగ్ హార్బర్ని రేపటి రోజు అనగా ఆగస్టు ముప్పైవ తేదీన మధ్యాహ్నం ఒంటి గంటల నుంచి రెండున్నర మధ్య కాలంలో వర్చువల్గా దీన్ని ప్రారంభించడం జరుగుతు జరుగుతుంది ఎన్నో సంవత్సరాలుగా మత్స్యకారులు ఎదురు ఎదురు చూస్తున్నటువంటి హార్బర్ జుబల్దెని ఫిషింగ్ హార్బర్ ఆంధ్రప్రదేశ్లో దాదాపు తొమ్మిది వందల ముప్పై రెండు కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి సముద్రంలో కావలి నెల్లూరు జిల్లాలో ఎక్కువ ప్రాంతం మత్స్యకారు సోదరులు నివసిస్తున్నారు వారికి అందరికీ కూడా కలగా మిగిలిపోయినటువంటి జుబల్దెన్ని హార్బర్ని అనూహ్యమైనటువంటి రీతిలో రెండు వేల పద్దెనిమిదిలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా శంకుస్థాపన చేయటం మరలా ఆయన చేతుల మీదనే దీన్ని ప్రారంభించడం కూడా రేపటి రోజున జరుగుబోతుంది దేశంలో అభివృద్ధికి ప్రధాతగా మిగిలిపోయినటువంటి మోడీ గారు రాష్ట్రంలో అభివృద్ధి పదార్థ అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరి సమక్షంలో రేపటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు కావాలని ప్రజలందరి తరఫున కూడా వారిద్దరికి కూడా అభినందనలు కూడా తెలియజేస్తున్నా ఇంకా కావాలి అభివృద్ధి చెందుతీరుతుంది నిన్నటి రోజున ముఖ్యమంత్రి వర్యులను నేను కలవటం జరిగింది వర్చువల్గా కాదు పర్సనల్గా వచ్చి మీరు ప్రారంభించమని వారిని కోరడం కూడా జరిగింది అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఫిఫ్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్తో ఏర్పడేటువంటి ఈ ఫిషింగ్ గార్బర్ని మోడీ గారు కావలి ప్రజలకు అంకితం చేస్తానని కోరిన మీదట వారు అడిగారు కాబట్టి చేయిద్దాం తర్వాత నేను వచ్చి తప్పకుండా పరిశీలించి వివిధ బిల్డింగ్లు ఇవన్నీ కూడా నేను ప్రారంభిస్తాను కావలి ఫిషింగ్ గార్బర్కి వస్తానని చెప్పి వారు చెప్పారు తొందరలోనే మళ్ళా వారి చేతుల మీద కూడా ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం ఇదంతా కూడా కావాలని ప్రజలైనటువంటి మత్స్యకారు సోదరులకి ఒక బృహత్తర కార్యక్రమం ఇది వారందరూ కూడా బోట్లు ఇవ్వాలి వాళ్ళందరూ కూడా మత్స్య సంపదని పట్టుకునే దాంట్లో ప్రభుత్వ పరంగా కావచ్చు స్థానిక ఎమ్మెల్యేగా కావచ్చు నేను అన్ని రకాల అండదండలు అందించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నా రాబోయే కాలంలో మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపుతామని కూడా ఈ సందర్భంగా ఆశిస్తున్నాను తప్పకుండా కావులలోని జుబల్దిన హార్బర్ భారతదేశంలోనే ఒక పెద్ద హార్బర్గా ఎదిగేదానికి ఎక్కువ అవకాశాలున్నాయి ఎన్నూరు పోర్టు తర్వాత ఈ రోజున నిజాంపట్నం మధ్య ఉన్నటువంటి ఏకైక పెద్ద పోర్టు ఈ జుబల్దిన హార్బరు సైంటిఫిక్ రీజన్లతో సముద్రంలో జీజీబీఎస్ ద్వారా సముద్రంలో ఎక్కడైనా చేప ఉందో ఉన్నదాని శాటిలైట్ రూపం ద్వారా రేడియో కమ్యూనికేషన్ టవర్ నుంచి బోట్లలో ఉండి చేపలు పట్టేటువంటి వాళ్ళందరూ కూడా తెలియజేసే విధంగా అధునాతిక సాంకేతంతో తయారు చేసేటువంటి హార్బర్ తొందరలోనే ప్రజల ముందుకు రాబోతుంది మత్స్యకారు సోదరుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపబోతుందని కూడా ఈ సందర్భంగా ఆశిస్తూ రేపటి రోజున ఈ కార్యక్రమం వర్చువల్గా ప్రారంభించేటువంటి కార్యక్రమం నా అదృష్టం ప్రధానమంత్రి గారు ఒక ఇంకో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు సమక్షంలో సభాధ్యక్షులుగా నేను కూర్చుని రేపు వర్చువల్ గా చేసేటువంటి కార్యక్రమానికి నా జీవిత ధన్యంగా భావిస్తూ కావులి మత్స్యకారు సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తారు